రైతు సోదరులకు నమస్తే అండి. ఇప్పుడు మనం ప్రస్తుతానికి కలష్ సీడ్స్ కంపెనీ 1545 ఫీల్డ్లో ఉన్నామండి. మొత్తం ఈ ఫీల్డ్ వచ్చేతలకి 5 ఎకరాల బిట్ ఇది. ఇప్పుడు వరకు ఇవాళ తారీఖు వచ్చేతలకి 30 జనవరి 2025. ఇప్పుడు మనం ఈ 1545 ఫీల్డ్ని చూద్దాం. చూడండి, ఈల్డింగ్ చూడండి ఎట్లా ఉందో.
రైతు అప్పారావు సార్.
మన ఈ ఇక్కడ కుక్కునూరు విలేజ్ ఫార్మర్ వచ్చే తలకి కరైటి అప్పారావు గారు. ఇప్పుడు వాళ్ళ చేలో ఉన్నాము. ఇది ఈల్డింగ్ చూడండి, దిగుబడి చూడండి ఎట్లా ఉంది. చిక్కటి కాపు. ఇట్లా ఇట్లా
ఎక్సలెంట్ సార్. ఏ చెట్టు అసలు ఏ చెట్టు
చూడండి ఎంత చిక్కని కాపు ఉందో. కాయ కూడా సైజు కానీ రంగు కానీ కలర్ కూడా చూడండి, మంచి కలర్ ఉంది. వైరస్ అనేది అసలు లేదు. ఇగో చూడు,
మీకు ఎట్లా అనిపించిందండి?
బాగుంది సార్, సూపర్ ఉంది, సూపర్ ఉంది సార్.
తెగుళ్ళ పరంగా
తెగులు అయితే ఏం తగల ఇప్పటివరకు. ఫస్ట్ నుంచి తెగులు ఏమి తగల,
ఫస్ట్ నుంచి ఇప్పుడు దాకా కూడా ఏం తగల.
ఎర్లీ వెరైటీ.
సూపర్ ఉంది చేను అయితే.
ఇగో చూడు, 1545. చూడండి ఎంత చిక్కని కాపు ఉందో. కలష్ సీడ్స్ 1545. ఏదైనా అంతే.
మెయిన్ ఏంటంటే తెగులు సార్, తెగులు తట్టుకుని నిలబడాయి.
తెగులు తట్టుకొని కాపు చిక్కని కాపు. ఇగో కాయలు చూడండి ఎట్లా ఉన్నాయి.
ఎర్లీ వెరైటీ కింది నుంచి క్రాప్.
ఎర్లి ఇగో పండు, ఇగో పండు. స్లోగా. కలష్ సీడ్స్ కంపెనీ 1545. అంటే ఏదైనా ఏ మొక్క చూసినా కూడా ఇదే టైప్ చేనంతా ఇట్లానే ఉంది. ఈ చేను 40 క్వింటాలంటే కళ్ళు మూసుకున్నాయి.
గుంట కింట ఖచ్చితంగా. మళ్ళీ ఫ్లవరింగ్ ఉంది, ఇంత మామూలుగా ఎక్సలెంట్ ఫ్లవరింగ్ క్రాప్ ఉంది.
మళ్ళీ ఫుల్ ఫ్లవరింగ్.
ఫస్ట్ స్టెప్ వచ్చింది, సెకండ్ స్టెప్ మళ్ళీ థర్డ్ ఫ్లవరింగ్ వచ్చింది.